గాజా ప్రస్తుతం భూమి మీద అత్యంత వినాశకర ప్రాంతం. ఆధునిక కాలంలో మానవాళి చూసిన మహావిధ్వంసం. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కుదిరిన తర్వాత అక్కడ బాంబుల పేలుళ్ల శబ్దాలు, తుపాకీ మోతలు, క్షతగాత్రుల ఆర్తనాదాలు, ఆత్మీయులను పోగొట్టుకున్న వారి ఏడుపులు ఆగిపోయాయి. అయితే గాజాలో జరిగిన విధ్వంసం మాటల్లో చెప్పలేనిదని డ్రోన్ దృశ్యాలు మరోసారి స్పష్టం చేశాయి.
ఆచి కారం పొడి గుమ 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 గుమల వంటలే వంటలే.
తెరకొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రెండేళ్ల గాజా యుద్ధం తర్వాత గాజా పట్టీలోని గాజా సిటీని ఇజ్రాయెల్తో పాటు హమాస్ బలగాలు విడిచిపెట్టి వెళ్లిపోయారు. అయితే అక్కడ జరిగిన విధ్వంసం మాత్రం అలాగే ఉంది. గాజా సిటీ మొత్తం శిథిలాల గుట్టగా మారింది. డ్రోన్ దృశ్యాలు అక్కడ జరిగిన అంతులేని విధ్వంసాన్ని కళ్లకు కడుతున్నాయి. గాజాలో వీధులు అసలు గుర్తించడానికి వీల్లేకుండా కనుమరుగయ్యాయి. ఒకప్పుడు సందడిగా ఉన్న మార్కెట్లన్నీ ఇప్పుడు కాంక్రీటు, స్టీల్ రాడ్ల దెబ్బగా మారిపోయాయి. కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో పాలస్తీనియన్లు ఇప్పుడిప్పుడే తమ సొంత ప్రాంతాలకు వెళుతున్నారు. తమ ఇళ్లెక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికే వారు కష్టపడుతున్నారు. తమ వస్తువుల్ని కనుగొనేందుకు యత్నిస్తూ కూలిన భవనాల శిథిలాల మీద నడుస్తూ వారు కనిపించారు. జరిగిన విధ్వంసంపై అవగాహన లేని చిన్నారులు ఆనందంగా శిథిలాలపై గెంతుతున్న దృశ్యాలు దర్శనమిచ్చాయి. ఇజ్రాయెల్ బాంబుల వర్షంలో కూలిన గాజాలోని భవనాల శిథిలాల్ని ఓ చోట పేర్చితే ఈజిప్ట్లో ఉన్న పెద్ద పిరమిడ్ల వంటివి 13 నిర్మాణాలను కట్టవచ్చని ఐక్యరాజ్యసమితి డెవలప్మెంట్ ఏజెన్సీ అంచనా వేసింది. శాంతి ఒప్పందంలో భాగంగా హమాస్ కొందరు బందీల మృతదేహాలను ఇజ్రాయెల్కు అప్పగించాల్సి ఉంది. అయితే శిథిలాల గుండా తీసుకురావడం వల్లే అప్పగింత ఆలస్యమవుతోందని ఆ సంస్థ చెబుతోంది. ఇజ్రాయెల్ అమర్చిన బాంబులు ఇంకా పేలకుండా అలాగే ఉండడం వల్ల హమాస్కు మృతదేహాల అప్పగించడం ఆలస్యమవుతోందని అమెరికా తెలిపింది.